Hi friends, welcome to Shyamala మా ఊరి వంటలు. ఈరోజు మీకు నేను బెండకాయ వేపుడు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చూడండి, బెండకాయ తాలింపు అంటాం, చాలా రుచిగా ఉంటుంది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో చూడండి. చాలా పొడి పొడిలాడుతూ బాగా బాలగా జిగురు ఏది లేకుండా చూపిస్తానండి. లైట్గా ఆయిల్తో. Welcome to natural అమ్మాయి. ఈరోజు ఫస్ట్ బెండకాయలు బాగా క్లీన్ చేసుకొని ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్తో బాగా తుడుచుకొని ఒక ఆనియన్ తీసుకొని దానిపైన పొట్టు కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని తర్వాత అవన్నీ కట్ చేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా చూపించాను కదా, ఆ విధంగా కట్ చేసుకోవాలండి. ఆనియన్ కూడా అట్లాగే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో లైట్గా ఆయిల్ వేసుకోండి. చూసారు కదా, నేను చూపిస్తున్నాను చూడండి. లైట్గా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ కూడా వేసుకోమాకండి. ఇప్పుడు నాలుగో లేదా ఐదు వెల్లుల్లిపాయలు దంచుకొని దాంట్లో వేసుకుందాం. ఇప్పుడు దాంట్లో వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా దాంట్లో వేసుకుంటున్నాను. అవి బాగా ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా దాంట్లో వేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై అవ్వకుండా లైట్గా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నేను వేసుకుంటున్నాను, చూసారా వేసుకుంటున్నాను కదా. అవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, దాన్ని బాగా కలుపుకోవాలి. చూసారా కలుపుకున్నాను, చూసారా అలా కలుపుకోవాలి. తర్వాత మనం టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిసేపు ప్లేట్ పెట్టుకొని మగ్గించుకోండి. ఆ తాలింపు అయిపోయేదాకా ప్లేట్ ఉంచుకోబాకండి, ప్లేట్ తీసేయండి. ఇప్పుడు తీసేసాను కదా, అలాగే ఫ్రై చేసుకోండి. అప్పుడైతేనే జిగురు రాకుండా ఉంటుందండి. బయటికి ఆవిరిపోయినప్పుడు అలా జిగురు మొత్తం బయటికి పోతుంది, ఆ కిందకి అడుగును మాడిపోతుందండి. చూసారా అడుగు ఎలా ఉందో, ఆ అడుగు మొత్తం ఆ జిగురు అండి. చూసారా జిగురు ఉంది కదా, ఆ జిగురు మొత్తం అడుగుకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు లైట్గా హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్నాను చూడండి. పసుపు లైట్గా వేసుకోండి, అది కూడా పచ్చి వాసన పోయే అందుకే వేస్తున్నానండి. బెండకాయ తాలింపు పచ్చి వాసనగా ఉంటుంది, అందుకని పచ్చి వాసన పోవాలని వేసానండి. చూసారా అదంతా జిగురంతా కిందకి వెళ్ళిపోయింది. ఇప్పుడు పొడి పొడిలాడుతూ వచ్చింది కదండి.
ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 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 టీ స్పూన్ బియ్యం వేసుకొని ఒక నాలుగైదు ఎండుమిర్చితో అలా పొడి చేసుకోండి. ఒక తెల్లబాయ వేసుకుని అలా పొడి చేసుకున్నానండి. నేను ఆ వీడియో చూపించలేకపోయాను ఆ వీడియో చూపించలేకపోయానండి నేను. ఇప్పుడు ఆ పొడి మిశ్రమం దాంట్లో వేసుకోండి. దాంట్లో వేసుకొని అది బాగా మిక్స్ చేసుకొని చూడండి, లాస్ట్ ఇలా ఉంటుంది. తాలింపు ఎంత పొడి పొడిలాడుతూ ఎలాగా ఉందో చూడండి. బాగున్నది కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.